గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది యాభై వేల మెజార్టీ వచ్చిన నియోజకవర్గాల గురించి మాట్లాడుకుందాం. శ్రీకాకుళం గుండు శంకర్ గారు, గండు శంకర్ గారు, ధర్మాన ప్రసాదరావు గారు యాభై రెండు వేల నూట యాభై మూడు ఓట్లు. అలాగే భీమిలి గంటా శ్రీనివాసరావు గారు, ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారు తొంభై రెండు వేల నాలుగు వందల ఒకటి, ఇది స్టేట్లోనే సెకండ్. అలాగే ఈస్ట్ విశాఖ ఈస్ట్ వెలగపూడి రామకృష్ణ బాబు గారు, అలాగే ఎంవివి సత్యనారాయణ గారు, ఇది డెబ్బై వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు ఓట్లు. అలాగే విశాఖ సౌత్ జనసేన వంశీకృష్ణ యాదవ్ గారు, అలాగే వి గణేష్ కుమార్, వాసుపల్లి గణేష్ కుమార్ గారు అరవై నాలుగు వేల ఐదు వందల తొంభై నాలుగు ఓట్లు. అలాగే గాజువాక పల్లా శ్రీనివాసరావు గారు, అలాగే గుడివాడ అమర్నాథ్ అమర్నాథ్ గారు, ఇది భారీ మెజార్టీ, అలా స్టేట్ వైడ్లోనే మెజార్టీ ఇది. గాజువాక తొంభై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు ఓట్లు మెజార్టీ. అలాగే విజయనగరం అతిథి గారు, అలాగే వీరభద్ర స్వామి గారు, ఇది కూడా ఐదు వే యాభై ఏడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్లు మెజార్టీ. అలాగే పెందుర్తి పంచకర్ల రమేష్ గారికి జనసేన అదీప్రాజు గారు ఎనభై ఒక్క వేల ఏడు వందల డెబ్బై భారీ మెజార్టీ. అలాగే పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు, వంగ గీత గారు డెబ్బై వేల రెండు వందల డెబ్బై తొమ్మిది ఓట్లు. అలాగే కాకినాడ సిటీ కాకినాడ సిటీ కన్నబాబు గారు, ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు యాభై ఆరు వేల ఏడు వందల డెబ్బై రెండు ఓట్లు. అలాగే కాకినాడ రూరల్ పంతం నానాజీ గారు, అలాగే కురసాల కన్నబాబు గారు డెబ్బై డెబ్బై రెండు వేల నలభై ఓట్లు. అలాగే జగ్గంపేట జ్యోతుల నెహ్రూ గారు, తోట నరసింహారావు గారు యాభై రెండు వేల ఆరు వందల డెబ్బై ఆరు ఓట్లు. అలాగే కొత్తపేట బండారు సత్యనారాయణ గారు, అలాగే చిర్ల జగ్గిరెడ్డి గారు యాభై ఆరు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది డెబ్బై తొమ్మిది ఓట్లు. అలాగే రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసు అన్న మా మార్గాని భరత్ గారు డెబ్బై ఒక్క వేల నాలుగు వందల నాలుగు. అలాగే రాజమండ్రి రూరల్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, అలాగే చెల్లుబోయిన వేణు గారు అరవై నాలుగు వేల తొంభై ఓట్ల మెజార్టీ. అలాగే పాలకొల్లు నిమ్మల రామానాయుడు గారు, అలాగే గూడూరు శ్రీనివాసరావు గారు అరవై ఏడు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది ఓట్లు. అలాగే భీమవరం పులపర్తి ఆంజనే ఆంజనేయులు గారు, అలాగే గ్రంధి శ్రీనివాసరావు గారు అరవై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు ఓట్లు. ఇది భారీ విజయం. అంతకుముందు భీమవరం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసి ఓడిపోయారు. ఇది భారీ విజయం. అలాగే ఉండి త్రిపుల్ ఆర్ గారు రఘురామకృష్ణరాజు గారు, ఈ ఈయన మీడియాలోకి వచ్చి జగన్ గారిని ఎట్లా మాట్లాడారో చూద్దాం. ఈయన కూడా పిఎల్విఎన్ రాజు గారి మీద యాభై ఆరు వేల ఏడు వందల డెబ్బై ఐదు ఓట్ల మెజార్టీతో నెగ్గారు. తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాసరావు గారు, అలాగే కొట్టు సత్యనారాయణ గారు అరవై రెండు వేల నాలుగు వందల తొంభై రెండు. అలాగే తణుకు అలమండి రాధాకృష్ణ గారు, అలాగే కనుమూరి కారుమూరి నాగేశ్వరరావు గారు మినిస్టర్ గారు, ఈ ఈయన కూడా డెబ్బై రెండు వేల నూట ఇరవై ఒక్క ఓట్లు మెజార్టీ గెలిచారు. ఏలూరు బడేటి రాధాకృష్ణ గారు, నాని గారు వైఎస్ఆర్సీపీ నుంచి అరవై రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది ఓట్లు మెజార్టీతో నెగ్గారు. అలాగే గుడివాడ వెనిగండ్ల రాము, కొడాలి నాని యాభై మూడు వేల నలభై ఓట్లతో నెగ్గారు. అలాగే మచి మచిలీపట్నం కొల్లు రవీంద్ర అండ్ పేర్ని కిట్టు యాభై వేల రెండు వందల నలభై రెండు ఓట్లు మెజార్టీ. అలాగే పెనమలూరు బోడే ప్రసాద్ గారు, జోగి రమేష్ గారు యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల పదిహేను ఓట్లు మెజార్టీ. అలాగే విజయవాడ సెంట్రల్ బోండా ఉమ వెల్లంపల్లి అరవై తొమ్మిది వేల రెండు వందల యాభై ఏడు ఓట్లు. మంగళగిరి నారా లోకేష్ గారు స్టేట్ వైడ్ థర్డ్ ప్లేస్ వచ్చింది ఇది. మురుగురు లావణ్య గారు తొంభై ఒక్క వేల నాలుగు వందల పదమూడు. అలాగే గుంటూరు గల్లా మాధవి గారు, విడదల రజనీ గారు యాభై ఒక్క వేల నూట యాభై ఓట్లు. అలాగే కొవ్వూరు ప్రశాంతి గారు అండ్ ప్రసన్న కుమార్ రెడ్డి గారు యాభై నాలుగు వేల ఐదు వందల ఎనభై మూడు. నెల్లూరు సిటీ పొంగూరు నారాయణ, అలాగే ఖలీల్ అహ్మద్ డెబ్బై రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది. అలాగే పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారు, బీటెక్ రవి గారు అరవై ఆరు వేల అర అరవై ఒక్క వేల ఆరు వందల ఎనభై ఏడు. తిరుపతి ఏ శ్రీనివాసరావు గారు, అలాగే అభిరామ్ గారు అరవై వేల రెండు వందల ముప్పై రెండు. అలాగా మొత్తానికి యాభై వేల మెజార్టీ వచ్చిన సీట్లు ముప్పై ఒక్క సీట్లలో యాభై వేల మెజార్టీ వచ్చింది. అంటే నూట డెబ్బై సీట్లలో నలభై వేల మెజార్టీ వచ్చినవి కూడా చాలా ఉన్నాయి. కానీ యాభై వేల మెజార్టీ వచ్చింది మాత్రం ముప్పై ఒక్క సీట్లు.